Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనము. హోరుగాలిలో ఊగిసలాడుతున్న చిరు కొమ్మపై కూర్చుందో గువ్వ. అయ్యో, ఆ కొమ్మ విరిగి గువ్వ క్రింద పడిపోతుందేమో. కాని చిరుగానాలు చేస్తుందా గువ్వ? నాకేమి చింత లేదన్నట్టుగా పైకెగిరేందుకు తనకు రెక్కలున్నాయని దానికి తెలుసు. అందుకే కాబోలు దానికి అంత ధైర్యం. గలిబిలితో నిండుకుని ఉన్న ప్రస్తుత ప్రపంచ పరిస్థితుల నుంచి మనమెన్నో పాఠాలు నేర్చుకోవాల్సి ఉంది. వాక్య పఠనంలోనూ ప్రభుతో మనం గడిపే నిశ్శబ్ద గడియల్లోనూ మనము అనేక విశ్వాస పాఠాలు నేర్చుకుంటామన్నది వాస్తవమే. అయినప్పటికీ క్షణక్షణం మనకెదురవుతున్న ప్రతికూల పరిస్థితుల నుంచి కూడా మనం ఎన్నో పాఠాలు నేర్చుకోగలం. తన చుట్టూ దట్టంగా కమ్ముకుంటున్న కారు మబ్బులను గమనిస్తూ ఏటువాలుగా ఉండే ఎత్తైన పర్వత శిఖరాన కూర్చుని ఉన్న పక్షిరాజు మనకు అద్భుతమైన పాఠాన్ని నేర్పిస్తుంది. తన వైపు వేగంగా దూసుకొస్తున్న పెనుగాలి తుఫానులను ఒక కంటితో గమనిస్తూ, తనపైన భీకరంగా వినవస్తున్న ఉరుముల గర్జనలను ఆలకిస్తూ, తన కళ్లకు మిరుమిట్లు గొలుపుతూ కనిపిస్తున్న మెరుపు తీగల కాంతులను తిలకిస్తూ, అది తానున్న స్థలంలోంచి ఒక్క అంగుళం కూడా ప్రక్కకు కదలకుండా నిర్భయంగా కూర్చొని ఉంటుంది. చివరిగా పెనుగాలులు తనను తాకే క్షణం వరకు కూడా అది కదలనే కదలదు, ఒక్క ఈకను కూడా కదిలించదు. అయితే పెనుగాలులు తనను తాకిన క్షణాన అది పెద్దగా అరుస్తూ తన రెక్కలు విశాలంగా చాపి పైకి లేస్తుంది. తన ఎదను పెనుగాలులకు ఎదురుగా ఆంచుతుంది. ఆ పెనుగాలులను ఆధారం చేసుకుని కారు మేఘాలలోకి దూసుకుని వెళ్తుంది. ఆ కారు మేఘాల పైనున్న ప్రశాంత ప్రదేశంలో హాయిగా విహరిస్తూ ఉంటుంది. అక్కడ పెనుగాలులుండవు, తుఫాను ఉండదు. అక్కడ పూర్ణశాంతి నెలకొని ఉంటుంది. తన పిల్లలమైన మన విషయంలో కూడా దేవుడు ఇలాంటి అనుభవాన్ని ఆశిస్తున్నాడు. మనం పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగరాలన్నది ఆయన కోరిక. కారు మబ్బులకు పైగా మనల్ని మోసుకెళ్లే రథాలుగా పెనుగాలులను మనం మార్చుకోవాలన్నదే ఆయన ఆశ. జీవితంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితుల వైపు చూస్తూ కృంగిపోవడం ద్వారా మనం వాటిని అధిగమించలేము. ప్రసిద్ధి చెందిన ఒక దైవజనుడు ఇలా అన్నాడు: గతంలో నాకెదురైన ప్రతికూల పరిస్థితుల ఫలితంగా నా ఆత్మీయ అవయవాలన్నీ ఒక్కసారిగా చచ్చుబడిపోయాయి. నేను నిర్జీవంగా పడిపోయాను. అయితే ఒకానొక దినాన నేను ఒక్కసారిగా పైకి లేచి నా రెక్కలు విశాలంగా చాపి ప్రతికూల పవనాలను ఆధారంగా చేసుకుని పైపైకి ఎగరడం ప్రారంభించాను. ఆహా, అదెంత అద్భుతమైన అనుభవమని! అనేకసార్లు ప్రతికూల పవనాలు ఎదురైనప్పుడు మనం మన రెక్కల్ని ఉపయోగించమనేది వాస్తవం. మన జీవన పయనంలో మనం కరుకురాళ్ళున్న కఠినమైన కాలిబాటల్లో కష్టపడుతూ నడుస్తుంటాం. నడిచి నడిచి అలసిపోతుంటాం. చివరిగా ప్రతికూల పరిస్థితుల మధ్య కుప్పకూలిపోతుంటాం. కాలిబాటకు అలవాటు పడ్డ మనం పై పిలుపుకు ప్రతిస్పందించం. ఆకాశ మహాకాశాలకు ఆవలనున్న పరలోక పరిధిలోని తాజా గాలిని పీల్చాలని ఆశపడం. కానీ ఎవరైతే తమ రెక్కల్ని విశాలంగా చాపి సర్వశక్తుడగు దేవుడి వైపు చూస్తారో వారు బలము పొంది అలసటతో కూడిన తమ కాలినడక ప్రయాణం నుంచి పైకి లేచి పరలోక పరిధిలోకి దూసుకుపోతారు. కారుమబ్బులు కమ్ముకున్న, గాలి తుఫానులు దూసుకొచ్చిన, ఉరుములు గర్జించిన, పరిస్థితులు ప్రతికూలించిన రెక్కలు విశాలంగా చాపి ఎగిరిపో పైకి, ఇంకా పై పైకి. తడబడే అడుగులతో నేలను నడవకు, అలసిపోతావు అతి కొద్ది సమయంలోపే. పై పిలుపుకు ప్రతిస్పందించడం నేర్చుకో. ప్రతికూల పవనాలను అనుకూలంగా మార్చుకో. రెక్కలు విశాలంగా చాపి ఎగిరిపో పైకి, ఇంకా పై పైకి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.